టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు అంచనాలకు తగ్గట్లుగానే ఉత్కంఠభరితంగా సాగుతుంది. గత రెండు వారాలుగా క్రికెటర్లు అద్భుతమైన ప్రదర్శనలతో అభిమానులు ఉర్రూతలూగించేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే గ్రూప్ స్టేజ్ ఆటగా ఆట ఎలా ఉన్నప్పటికీ కూడా సూపర్ ఎయిట్ మాత్రం రసవత్తరంగా మారబోతోంది. అయితే ఇక ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఎక్స్పెక్టేషన్స్ లేని పసికుండ జట్లు బ్యాక్ టు బ్యాక్ విక్టరీస్తో సూపర్ ఎయిట్కు అర్హత సాధించాయి. అయితే ఇక సూపర్ ఎయిట్ మీద ప్రతి ఒక్కరూ ఫోకస్ చేస్తున్నారు. ఈ క్రమంలో రోహిత్ శర్మ తన బ్రహ్మాస్త్రాలను బయటకు తీస్తున్నాడు. గ్రూప్ దశ మ్యాచ్ల్లో భారత్ వరుస విక్టరీలతో అదరగొట్టినప్పటికీ కొన్ని రకాల లోటుపాట్లు అయితే ఉన్నాయి. జస్ప్రీత్ బుమ్రా ఆధ్వర్యంలో బౌలింగ్ యూనిట్ రాణించడం వల్ల విజయాలు సాధించగలిగాం. ఇప్పుడు కరేబియన్ పిచ్లపై బి టీమిండియా ఆడనుంది. దీంతో సారథి రోహిత్ ముగ్గురు మొనగాళ్లను దించుతున్నాడని టాక్. అయితే విండీస్లోని స్లో పిచ్లపై ప్రత్యర్థులను స్పిన్ మంత్రంతో బెదరగొట్టాలని హిట్మ్యాన్ భావిస్తున్నాడు. అందుకోసం సీనియర్ స్పిన్నర్లైన కుల్దీప్ యాదవ్, యజువేంద్ర చాహల్ను బరిలోకి దించుతున్నాడు. సూపర్ ఎయిట్ పోర్లో వీరిద్దరూ టీంలో ఉండడం పక్కా అని అనలిస్టులు అంటున్నారు. చాహల్తో పాటు యంగ్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ని కూడా సూపర్ ఎయిట్లో రంగం సిద్ధం చేస్తున్నాడు రోహిత్. రెగ్యులర్గా వన్ డౌన్లో ఆడే టాప్ బ్యాటర్ విరాట్ కోహ్లీని ఓపెనర్గా ఫెయిల్ అవుతుండడంతో ఇక ఓపెనర్గా జైస్వాల్ను ఆడించాలన్న టాక్ నడుస్తుంది. జైస్వాల్ను ఓపెనర్గా దించడం సర్ప్రైజ్ ప్యాకేజ్ అవుతుందని, ప్రత్యర్థి బౌలర్లకు light right and left combination ఎదుర్కోవడం కష్టమవుతుందని రోహిత్ ప్లాన్. అయితే ఇన్నాళ్ళు కుల్దీప్ అలాగే చాహల్ ఇద్దరిని కూడా సూపర్ ఎయిట్లో ఆడించకుండా మంచి పని చేసినట్టు అర్థమవుతుంది. ఒకవేళ కనుక ఆడించి ఉండుంటే వాళ్ళ బౌలింగ్ స్టైల్ తెలిసిపోయి జట్లు జాగ్రత్త పడే అవకాశాలు లేకపోలేదు. జైస్వాల్ రాకతో బ్యాటింగ్ యూనిట్లో మరింత బలం చేకూరుతుందని రోహిత్ శర్మ ఒపీనియన్ ఫీల్ అవుతున్నాడు. మరి ఇప్పుడు ఈ మూడు బ్రహ్మాస్త్రాలని కనుక రోహిత్ బరిలోకి దింపితే మాత్రం ఊహించని మలుపు ఎదురవుతుంది.